హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఈరోజు నేను మీకు ఒక మంచి recipe అయితే చూపిస్తున్నాను. సేమ్ బూందీ లడ్డు టేస్ట్తో పిండి పట్టించే పని లేకుండా, బూందీ గరిటతో అవసరం లేకుండా, డీప్ ఫ్రై చేయకుండా ఏ పండగకైనా సింపుల్ అండ్ ఈజీగా శనగపప్పుతో చేసే టేస్టీ లడ్డూలను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఈ లడ్డూలు చేయడానికి గ్లాస్తో ఒక గ్లాస్ శనగపప్పునైతే కొలిచి తీసుకుంటున్నాను. మీరు మీకు ఎంత క్వాంటిటీలో ఈ లడ్డూలు కావాలో అంత శనగపప్పునైతే కొలిచి తీసుకోండి. ఇప్పుడు ఈ శనగపప్పుని ఒక రెండు సార్లు మంచిగా వాష్ చేసుకున్నాక మళ్ళీ అందులో వాటర్ యాడ్ చేసుకొని మూడు నుంచి నాలుగు గంటల వరకు ఈ పప్పుని మంచిగా నాననివ్వాలి. నేను ఇక్కడ ఈ శనగపప్పుని మూడు గంటలు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి శనగపప్పు అనేది మంచిగా నానిపోయింది. మీకు టైం ఉంటే ఈ పప్పుని నాలుగు గంటల వరకైనా నానపెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులో కొంచెం కూడా వాటర్ లేకుండా వడపోసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఈ మిక్సీ జార్లో సరిపోయేంత వరకు పప్పుని యాడ్ చేసుకున్నాక మెత్తని పేస్ట్ లాగా ఈ పప్పునైతే మిక్సీ పట్టుకోవాలి. చూసారుగా, నేను ఇక్కడ పప్పుని మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా ఈ పప్పుని మిక్సీ పట్టుకున్న తర్వాత మిగిలిన పప్పుని కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పప్పుని మొత్తం ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఇలా ఆయిల్ ప్యాకెట్స్ చాలానే ఉంటాయి కదా, ఒకవేళ మీ దగ్గర ఆయిల్ ప్యాకెట్ అవైలబుల్గా లేకపోతే బటర్ పేపర్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే మనకి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్ పైన కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా చపాతీ లాగా అయితే చేసుకోవాలి. దీన్ని మరీ పల్చగా చేసేస్తే మనం ప్యాన్ పైన కాల్చుకున్నప్పుడు విరిగిపోతుంది. అందుకనే మీడియం సైజులో ఉండేటట్లు ఈ విధంగా అయితే చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ హీట్ అవ్వగానే దానిపైన కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేశాక ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న రోటిని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు స్లోగా ఇలా చేతి పైన టర్న్ చేసుకొని ప్యాన్ పైన అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంటను హై ఫ్లేమ్ లో కాకుండా లో ఫ్లేమ్ లో పెట్టి కాల్చుకోవాలి. తక్కువ మంట పైన కాల్చుకోవడం వల్ల లోపలి వరకు మంచిగా కాలుతుంది. ఆ రోటీ అనేది కాలుతుండగానే మనం ఇంకో రోటీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సేమ్ ఫస్ట్ చేసిన ప్రాసెస్ లోనే ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా అయితే పల్చగా చేసుకోవాలి. మనం ఫస్ట్ చేసిన రోటీని ఇలా టర్న్ చేస్తూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. మనకి ఈ రోటీ అనేది కాలడానికి టైం కొంచెం ఎక్కువగానే పడుతుంది. చూసారుగా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మనకి రోటీ అనేది ఈ విధంగా అయితే మంచిగా కాలాలి. ఇప్పుడు మనం సెకండ్ చేసుకున్న రోటీని కూడా ఇదే విధంగా మంచిగా ప్యాన్ పైన కాల్చుకోవాలి. చూసారుగా, మనకు సెకండ్ రోటీ కూడా మంచిగా కాలిపోయింది. ఈ విధంగా రెండు రోటీలను కాల్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని మనం చేసుకున్న ఈ రోటీలు అనేవి చల్లారిపోయాక చిన్న చిన్న పీసెస్గా అయితే చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి.
చూసారుగా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టకూడదు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బరక బరకగా ఉండేటట్లు మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి లడ్డూలు చేసేటప్పుడు లడ్డూలు అనేవి చాలా బాగా వస్తాయి. అందుకనే ఈ విధంగా బరక బరకగా మిక్సీ పట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే కడాయిలో యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మెయిన్ టిప్ వచ్చేసి ఏంటంటే మన లడ్డు టేస్ట్ అంతా ఈ పొడిని ఫ్రై చేయడంలోనే ఉంటుంది. మనం ఈ పొడిని ఎంత మంచిగా ఫ్రై చేస్తే మనం చేసే లడ్డు టేస్ట్ అనేది అంత పెరుగుతుంది.
కాబట్టి
కాబట్టి ఈ పొడిలో ఉన్న పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు లో ఫ్లేమ్ పైన సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేయాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే ఈ పొడిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ క్వాంటిటీలో చక్కెరను అయితే తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఈ చక్కెర మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత గరిటతో కలుపుకుంటూ చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూసారుగా, మనకి చక్కెర అంతా కరిగి ఈ విధంగా అయితే మంచిగా పొంగులు వచ్చాక ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా మరగనివ్వాలి. మనం చేసే ఈ లడ్డుల కోసం పాకం అనేది తీగ పాకంకి దగ్గరగా ఇలా చేతి వేళ్లతో చూస్తే జిగురు జిగురుగా ఉండాలి. ఈ విధంగా ఉంటే మనకి పాకం అనేది కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పొడిని ఈ పాకంలో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పొడిని పాకంలో యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే ఉడికించకూడదు. చూసారుగా, మనం చేసిన మిశ్రమం అనేది ఇలా కడాయి నుంచి సపరేట్ అయితే మనకి లడ్డూలు చేయడానికి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి మిశ్రమాన్ని మొత్తం ఈ ప్లేట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పాకం అనేది ఎక్కువగా అవుతే ఒక గంట సేపు ఆ మిశ్రమాన్ని అలానే చల్లారనివ్వండి. మనం ఈ లడ్డూలను చక్కెరతో చేస్తున్నాం కాబట్టి చల్లారే కొద్దీ ఈ లడ్డూలు అనేవి గట్టిగా అవుతాయి. మీకు ఈ లడ్డు కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తే ఇలా చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా లడ్డూలను అయితే చేసుకోండి. చూసారుగా, మనకు లడ్డూలు అనేవి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చాయో. చేతులకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ లడ్డూలను అయితే చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో అన్ని లడ్డూలు చేసిన తర్వాత చూపిస్తున్నాను మనకి లడ్డూలు అనేవి ఎంత బాగా వచ్చాయో. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ లడ్డూలను ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్ అండ్ ఈజీగా సేమ్ బూందీ లడ్డు టేస్ట్తో ఈ లడ్డూలను అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ఈ టేస్టీ లడ్డూలను ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా హ్యాపీగా తినేస్తారు. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.